పిల్లల యొక్క తల్లిదండ్రులు వారి యొక్క మాటలు తెలుసుకుందాము. వారి ఇంతవరకు కూడా ఇట్లాంటి బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొనలేదని చెప్పేసి కూడా ఒక పేరెంట్స్ చెప్తున్నారు. చెప్పండి, ఎలా అనిపిస్తుంది ప్రోగ్రామ్?
ఈరోజు ఇక్కడ జరిగిన సమావేశం చాలా గొప్పగా అనిపించింది. ఇది ఒక ఈ స్కూలు సందేశం, తల్లి పిల్లల పట్ల ఒక బాధ్యతగా వ్యవహరించాలి. అది బాధ్యతను పిల్లలు కూడా పరిగణన తీసుకొని ఇంకా పై చదువులు ఎదగాలని, తల్లిదండ్రుల ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని సాక్షిగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ పాఠశాలకు కూడా ఇంకా అభివృద్ధి పదంలో ఉండి పాఠశాల పిల్లలకి మెరుగైన విద్య అందించాలని, భవిష్యత్తులో వారి ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటున్నాను.
పిల్లల యొక్క పేరెంట్స్ వారి అమ్మమ్మ కూడా వచ్చారు, నానమ్మ కూడా వచ్చారు. వారి మాటలు తెలుసుకుని చెప్పమ్మ, ఎలా అనిపిస్తుంది ప్రోగ్రామ్?
ఇక్కడ మంచిగా అనిపించింది సార్. చేసిన కాడికి కూడా మంచిగా అనిపించింది.
My God.
నా ఇద్దరు మనవలు చదివి, మనవరాలు చదివిండు, నా మనవడు కూడా చదివిండు. అందరూ సంతోషంగా చదివించిండు. ఇప్పుడు చేసిన కాడికి కూడా మాకు మంచిగా అనిపించింది సార్.
Rajesh
గతంలో ఎప్పుడైనా ఈ పాదపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎప్పుడైనా?
degree. మీరు?
పాదపూజ మంచిగా ఆ తండ్రికి దండం పెట్టాలి. కొంతమంది పిల్లలు కూడా ఇలా ఎత్తాం. ఇంకా మాకు సంతోషం.
మీ పేరు?
మా పాప పిఎస్ఆర్ స్కూల్లో 7th class complete కాబోతుంది. ఇట్లాంటి పూజ నేను ఇప్పుడు నాకు 42 ఇయర్స్ వచ్చినాయి. నేను చదువుకునేటప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు. ఏదో పాద పూజ అంటే ఏదో 5 నిమిషాలు అట్లా వచ్చి కలిసిపోవడమే అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక సనాతన ధర్మంలో తల్లిదండ్రుల పాత్ర ఎంత అనేది నేను కొంత అవగాహన చేసుకున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సమాజాన్ని చేంజ్ చేయొచ్చు అనే కాన్సెప్ట్ కూడా నేర్చుకున్నాను. గురూజీ గారు చాలా అద్భుతంగా చెప్పారు. పాట రూపకంలో చెప్తే కన్నీళ్ళు వచ్చాయి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను గౌరవించుకోవడానికి ఎంత నీతి ఉంటా అనేది కూడా, ఎంత నీతితో నేర్చుకోవాలనేది కూడా సార్ వాళ్ళు చాలా భక్తితో భావనతో ఆలోచన వచ్చే విధంగా నేర్పించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడి నుంచి పోబుద్ది కావట్లేదు, అంత బాగా చెప్పారు సార్ వాళ్ళు. అందరి తల్లిదండ్రులను కూడా ప్రతి పేరెంట్స్ ఎలా పూజించుకోవాలనేది కూడా ఈ కార్యక్రమంలో తెలుసుకున్నాను. దేవుళ్ళకు గుళ్ళకు పోయే బదులు తల్లిదండ్రులకు పూజ చేసుకుంటే అదే పుణ్యం అని తెలుసుకున్నాను. Thank you. నా పేరు సుధాకర్.
మా బాబు 7th class అండి. బాబు 7th class. ముఖ్యంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, అతిథులుగా వచ్చిన రవీందర్ సార్ కానీ, గురూజీ రమేష్ సార్ కానీ, పిఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం డైరెక్టర్ సోమేశ్వరరావు సార్ కానీ, పిల్లలకు ఇంత మంచి సందేశాన్ని అందించిన ఇంతమంది పేరెంట్స్ వచ్చి ఆ పిల్లల్ని మేము ఎప్పుడో పాతకాలంలో మర్చిపోయిన పద్ధతులన్నీ గుర్తు చేస్తూ తల్లిదండ్రులకి పిల్లల నుంచి ఎలాంటి సహకారం కావాలో, రాబోయే తరాలలో కూడా పిల్లలు ఎలా ఉండాలనో, పాత పద్ధతులు ఏది మర్చిపోకుండా ఖచ్చితంగా వాళ్ళు మా తల్లిదండ్రులు ఇలా ఉండేవాళ్ళు కదా, మేము కూడా అలా ఉండి ఏదో సాధించి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ కష్ట సుఖాలలో పాలుపంచుకొని మేము మా తల్లిదండ్రులు కానీ ఈ ప్రపంచాన్ని కానీ మంచి పేరు తీసుకొద్దామని నిలబెడదామని ఆలోచనతో చేస్తున్నారని ఆశిస్తున్నాం. పిల్లలు కూడా అలాగే ఉన్నారు. ముఖ్యంగా స్కూల్ యాజమాన్యానికి అయితే కంగ్రాట్స్, హ్యాట్స్ ఆఫ్.
ప్రియమైన తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా మీ పిల్లలు, మా పిల్లలు, మన పిల్లల భవిష్యత్తును కోరి మీరందరూ కూడా సహకరించాలని వేడుకుంటున్నాను.
ఒకసారి ఇంత చక్కటి పాటలు పాడిన సింగర్స్కి ఒకసారి చప్పట్లు కొడతామమ్మా ఒక్కసారి.
చాలా బాగా అనిపిస్తుంది. స్కూల్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు కూడా మంచిగా చదువుతున్నారు. చాలా ఆనందంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. అసలు ఇంత మంచి స్కూల్ ఎక్కడ చూడలేదు. మా పాప ఫస్ట్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది. గవర్నమెంట్ స్కూల్ నుంచే కలెక్టర్ ఆఫీస్లో లక్కీ డ్రా పెడితే లక్కీ డ్రాలో వచ్చింది. మంచిగానే ఉంది. అసలు ఏ స్కూల్లో అయినా ఇంటికి పంపిస్తారు కానీ ఫీజులు రావట్లేవు, డబ్బులు రావట్లేవు అని. ఈ స్కూల్ మాత్రం మంచిగానే జాయిన్ చేసుకుంటారు, మంచిగానే రాణిస్తున్నారు. చాలా బాగుంది ఈ స్కూలు.
పాద పూజ కార్యక్రమం చూస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇలాంటి పూజలు, ఎక్కడ లేదు. ఈ స్కూల్లోనే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది, చాలా బాగుంది స్కూల్.